traffic మార్షల్స్ అనేది నిన్న మేము స్కూల్ మేనేజ్మెంట్ వాళ్ళ మీటింగ్లో చెప్పాము, ప్రతి స్కూల్ వాళ్ళు ఇది ఏర్పాటు చేసుకోవాలని. అదే కాకుండా traffic మార్షల్ సిస్టమ్ అనేది, ఎందుకంటే మా దగ్గర సిబ్బంది కొరత ఉంది, అన్ని జంక్షన్స్ కవర్ చేయడానికి ఆస్కారం లేదు, అన్ని ప్రాంతాలు కవర్ చేసుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే చాలా హోటల్సు, ఎస్టాబ్లిష్మెంట్స్ రోడ్డు పైన, అక్కడ ముందున్న రోడ్డు పైన కంజెషన్ పెద్ద ఎత్తున జరుగుతుంది కనుక కన్సర్న్డ్ ఎస్టాబ్లిష్మెంట్ వాళ్ళతో మీటింగ్స్ ఏర్పాటు చేసి Hyderabad City Security Council traffic forum ఆధ్వర్యంలో ఈ traffic, ఇప్పుడు అపోలో హాస్పిటల్ ఉంది ఉదాహరణకు, ఆ లేన్ బై లేన్లో బాగా హాస్పిటల్కి వచ్చే పేషెంట్స్ చాలామంది ఉంటారు, వాళ్ళ చుట్టాలు ఉంటారు. కానీ అక్కడ మేము మా traffic ఆఫీసర్స్ వేయడం అనేది అంత సాధ్యం కాకపోవచ్చు. అపోలో హాస్పిటల్ బాధ్యత అవుతుంది, వాళ్ళు ఒక ఐదుగురు ఆరుగురిని ఎంప్లాయ్ చేసుకొని మాకు హ్యాండ్ ఓవర్ చేస్తారు traffic ఫోరం ద్వారా. దాని తర్వాత మేము మా టీటీఐస్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇస్తాము, అక్కడ డిప్లాయ్ చేస్తాము. ఆ హాస్పిటల్కి సంబంధించిన traffic మేనేజ్మెంట్ వాళ్ళు చేపడతారు. సో వాళ్ళు కూడా కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా ఈ traffic మార్షల్ స్కీమ్ అనేది Hyderabad సిటీ పోలీస్లో మేము పూర్తి స్థాయిలో ఇంట్రడ్యూస్ చేస్తున్నాం. అది కూడా మీకు తెలియజేస్తున్నామని ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు దాని వివరాలు తెలియజేస్తున్నాం.